హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కస్టమరు ఒక 2 శారీస్ మనకు 3 మంత్స్ బ్యాక్ ఇచ్చిందండి. నిదానమైన పర్వాలేదనింది, అందుకనే 3 మంత్స్ నుంచి అలాగే ఉండిపోయాయి. ప్రజెంట్ అయితే తనకు ఒక డ్రెస్ కావాలి, కాలేజీకి వెళ్ళాలి, ఇంకా మళ్ళీ తన హాస్టల్ నుంచి రాదని చెప్తే ఇంకా సరే అని చెప్పేసి అప్పటికప్పుడు స్టిచ్చింగ్ చేశాను. ఒక ఫుల్ శారీ వాడానండి దీనికైతే మొత్తం నేను లెహంగాకి మొత్తం టాప్కి కలిపి కూడా. కొంగులో వచ్చిన చిన్న ఫ్లవర్ని ఇలా సైడ్కి వచ్చేలాగా వేసాను అనమాట. లెఫ్ట్ సైడ్ కట్టుకుంటే మనకు దీనికి హ్యాంగింగ్స్ కూడా వేసాను. నేను వీడియో అయితే తీసుకోలేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చి కూర్చున్నారనమాట, అర్జెంటుగా అప్పటికప్పుడు తీసుకున్నాను. సో దీంట్లో నేను ఏం చేశాను అంటే కింద ఇది దీనికి లేస్ వచ్చిందండి శారీ మొత్తం కూడా. దీన్ని హ్యాండ్స్కి వేశాను, అదే లేసే కింద కూడా వేసాను మొత్తం శారీ మొత్తం కింద కూడా ఉంది కదా. సో నేను అందుకనేసి ఈ లేస్ కలర్తోనే రెడ్ కలర్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న v neck కోట్ వచ్చింది కదా, కోట్ కాలరు. సో ఆ విధంగా అయితే కాలర్ కోట్ని అయితే స్టిచ్చింగ్ చేశాను. ఫైనల్లీ డ్రెస్ అయితే సూపర్గా వచ్చిందండి. ఇలాగా ముందర ఫ్రంట్ ఓపెన్స్ దగ్గర బటన్స్ కూడా పెట్టాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.